నా పేరేంటి కథ. రచన వేమూరి రాధారాణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సమయం రాత్రి పదకొండు గంటలు కావస్తోంది. అప్పటి వరకు ఉరుకులు పరుగులు పెట్టిన నగర జీవనం సేద తీరుతోంది. అప్పుడప్పుడు వచ్చి పోయే బండ్ల చప్పుడు తప్ప పెద్ద జనసంచారం లేదు. నగరం నిద్రలోకి జారుకుంటోంది. ఎదురుగా సాగరం స్తబ్దుగా ఉంది. రోజూ అలా సాగరం దగ్గర నిల్చుని చూడడం అలవాటు. కదిలే అలల్లా ఆలోచనలు మెదులుతూ ఓసారి కల్లోలం సృష్టిస్తే మరోమారు ఏదో లోకంలోకి తీసుకుని వెళ్తాయి. మెల్లగా నిట్టూర్చి తల పక్కకు తిప్పి చూశాను. నాకు కాస్త దూరంలో ఓ వ్యక్తి, మహా అంటే ఓ ముప్పై సంవత్సరాలు ఉంటాయనుకుంటా. బట్టలు మాసిపోయినట్లుగా ఉన్నాయి. అక్కడక్కడ చిల్లులకు తాపడం వేసినట్లు అతుకులు తన పేదరికానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. నేను వచ్చినప్పటి నుండి గమనిస్తూ ఉన్నాను. అతనిలో కదలిక లేదు. ఎక్కడ కూర్చున్నవాడు అక్కడే ఉన్నాడు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్లు కనపడుతున్నాడు. నాకంటే దీర్ఘంగా ఆలోచించేవాళ్ళు కూడా ఉంటారా అని ఒకసారి నవ్వుకొని ఆ వ్యక్తి వైపు అడుగులు వేశాను. నీ పేరేంటి అన్నాను ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండా. అవతలి వ్యక్తి అర్థం కానట్టు చూసి ఊరుకున్నాడు. అర్థం కాలేదో లేక నాకేంటిలే అనుకున్నాడో. ఏంటి పిచ్చివాడా లేదా చెవిటివాడా మనసులో అనుకుని నీ పేరేంటి అన్నాను మళ్ళీ కొద్దిగా దగ్గరికి జరిగి. ఆ మనిషిలో కదలిక. ఇంతకీ మీ పేరేంటో అన్నాడు అసహనంగా, నిర్లక్ష్యంగా. కోటేశ్వరరావు అన్నాను. నాకు తోడుగా ఓ వ్యక్తి ఉన్నందుకు కొంత ధైర్యం, నాలాంటివాడే ఇతను కూడా అనుకున్నందుకు కొద్దిగా ఆనందం నా మొహంలో. నీకు పేరు ఉందిగా, మరి ఎందుకు వచ్చావు? చూస్తుంటే పెద్ద మనిషిలా ఉన్నావు అన్నాడు. డబ్బున్నోడికి దిగులే ఉంటుందిలే అనుకుని ఉంటాడు. నా సంగతి తర్వాత, నీ సంగతి చెప్పు. నీ పేరేంటి? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి ఈ రాత్రిపూట అన్నాను కొంత అనుమానంగా. నీ లెక్క సావనీకైతే కాదుగాని అంటూ ఆగిపోయాడు. నేను చచ్చిపోవడానికి వచ్చానని ఎందుకనుకున్నావు? ఊరకే పొద్దుపోక వచ్చాను, మరి నువ్వు అన్నాను. ఓసారి నా కళ్ళలోకి చూసి మౌనంగా ఉండిపోయాడు. నాకు ఒక్కసారిగా ఉత్సుకత ఎక్కువైంది, ఏం చెప్తాడా అని. ఓ నిమిషం ఏమీ మాట్లాడకుండా అలా నీళ్లకేసి చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో, నేను చెప్పినా అర్థం కాదులే నీలాంటోళ్ళకి, నన్ను ఎవరూ అడగలే నా పేరేంటి అని ఇయ్యాలదాకా అన్నాడు. అదేంటి, ఎలా, మీ వాళ్ళు ఏమని పిలుస్తారు అన్నాను ఆశ్చర్యంగా. నన్ను కనిపడేసిన తల్లి నాకు పేరు పెట్టలేదు. కుప్పతొట్టి పెట్టిన పేరు అనాథ.
అతని కళ్ళల్లో దైన్యం, మనస్సు ఒక్కసారిగా చివుక్కుమంది. నన్ను చేరదీసిన దయున్న ముసల్ది నన్ను ఒరే ఎర్రోడా అని పిలిచేది. నాకు ఆరు సంవత్సరాలు వచ్చేటప్పటికీ అది కూడా దేవుడి దగ్గరికి పోయింది. దేవునికి కూడా నాలాంటి వాళ్ళని చూస్తే దయ కలగదు అనుకుంటా. రోడ్లంబటి తిరిగేటప్పుడు ఎర్రిబాగులోడా అని పిలిచేటోళ్ళు దోస్తులు. నాకా చదువు లేదాయే, అందుకే అదే నా పేరు అనుకున్నా. పనికి పోయినప్పుడు పని పనికి ఒక పేరాయే. చిన్న సేటు ఇంట్లో పనికి పోతే ఒరేయ్ అని పిలిచిండు, పెద్ద సేటింటికి పోతే ఏయ్ అని పిలిచిండు. నేను ఆ వ్యక్తినే చూస్తున్నాను. అతని కళ్ళల్లో సమాజం పట్ల హేయభావం. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. నాకు నచ్చలే, పనికి పోదలుచుకోలే, వ్యాపారం చేద్దామని కూరగాయలు అమ్మినా. అప్పుడు ఓ కూరలు అంటూ ఓ అమ్మ, కూరగాయలబ్బి అంటూ ఒకరు పిలిచే. అలా పోతూ ఉన్నానా, ఒరే బాబు ఇలారా అంది ఓ తల్లి. ఇదేదో బాగుందే అనుకున్నా. మరి అదే ఉంచుకోలేకపోయావా అన్నాను కాస్త జాలి చూపిస్తూ. నా దోస్తుల పేర్లు సాయి, సీనయ్య, వెంకన్న అయితే నాకా పేరెట్లా అనుకుని ఆలోచన చేయబడితిని. ఓ రోజు ఎవరో ఓ తల్లి ఇలా వచ్చి పనుంది వస్తావా అంది. డబ్బులు ఇస్తాను, తిండి పెడతాను అంది. తిండి దొరుకుతుంది, పైసలకి పైసలు వస్తాయనుకుని పోయినా. అందరూ పనోడా అని పిలవబట్టిండ్రు. గాడికెళ్ళి ఏడికి పో పనోడా పనోడా అంటూ అందరూ ఒకటే పిలుపు. అందుకే నేను పనోడు అని పేరు పెట్టేసుకున్నా. మా దోస్తులందరూ ఇట్లా కాదురా, మాలాగా నీకు కూడా పేరుండాలే, ఆగా ఆఫీసులో పత్రం ఇస్తారట, గది ఇస్తే పేరు వస్తుంది అని చెప్పిండ్రు. అందుకే ఆడికి పోయినానా, నీ అయ్యెవరు అమ్మెవరు అంటా అడగబట్టే. గాళ్లే ఉంటే నీ తానికి ఎందుకు వత్తా అనుకుని మరలా వచ్చి ఈడ కొలబడ్డా అన్నాడు తన విసుగునంతా మొహంలో చూపిస్తూ. పేరు కోసం కూడా బాధపడేవాళ్లుంటారని అప్పుడే తెలిసింది. ఇంత వయసు వచ్చాక పేరు గొడవ ఎందుకొచ్చింది అని అడిగాను కుతూహలం చంపుకోలేక. మా గల్లీలా లచ్చికి నేనంటే చాలా ఇష్టం, నాకు కూడా అదే అంటూ సిగ్గుతో వంకర్లు తిరిగిపోయాడు. మరి పెళ్లి చేసుకోలేకపోయావా అన్నాను నవ్వుతూ. గీడనే చిక్కంతా మరి, పేరులేని వాణ్ణి నేను లగ్గమాడా అనేసింది. అందుకే పొద్దుటికెళ్ళి ఈడనే గూకుని ఆలోచన చేస్తా ఉన్నా అన్నాడు. వాడి కథ విన్నాక అసలు నాది ఓ బాధేనా అనిపించి, నేను పేరు పెడతాను, మరి నాతో వస్తావా, నేను పెళ్లి కూడా చేస్తాను అన్నాను. మాలాంటోళ్ళకి ఏ పేరైతే ఏముంది సారు, ఎవళ్ళకి నచ్చినట్లు వాళ్ళు పెట్టుకుంటారు. గిన్ని కట్టాలుండగా పేరు కట్టాలేంటో నాకు, నేనే ఏదోటి చెప్పి లచ్చిని ఒప్పించుకుంటా వత్తా అని వెళ్ళిపోయాడు. అతని మాటల్లో అమాయకత్వం కంటే సమాజంలో అతని స్థానం తలుచుకుని భారంగా ఇంటివైపు కదిలాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.